బాస్, కెప్టెన్ Shubman Gill తీసుకున్న ఈ మూడు నిర్ణయాలే మనం ఓడిపోవడానికి కారణమయ్యాయా? తను చెప్పినా పట్టించుకోని గిల్పై రోహిత్కి కూడా కోపం వచ్చిందా? మనం గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోవడానికి గల అసలు కారణాలేంటి? అవును బాస్, Shubman Gill రెడ్ బాల్ క్రికెట్లో కెప్టెన్గా సూపర్ హిట్ అయ్యాడు. వరుసగా మ్యాచ్లు గెలిపించాడు, కఠినమైన సిరీస్లని డ్రాగా ముగించాడు. కానీ వైట్ బాల్ క్రికెట్కి వచ్చేసరికి మాత్రం అట్టర్ ఫ్లాప్ అవుతున్నాడు. తన కెప్టెన్సీలో టీమిండియా వరుసగా రెండు మ్యాచ్లు ఓడింది. ఇప్పుడు అందరూ ఎక్స్పర్ట్స్ చెబుతుంది ఒకే మాట, గిల్ ఈ ఫార్మాట్లో కెప్టెన్సీ మెలకువలు చాలానే నేర్చుకోవాలి అని. అఫ్కోర్స్ అవి నేర్చుకోవడానికి కొంచెం టైం పడుతుందనుకోండి, బట్ గ్రౌండ్లో rohit sharma ఇచ్చిన సలహాలను, కోహ్లీ ఇచ్చిన సలహాలను పట్టించుకోకుండా తనకు నచ్చిన నిర్ణయాలనే అమలు చేశాడు గిల్. దీంతో rohit sharma గిల్పై అసహనం వ్యక్తం చేశాడు. ఎందుకంటే గిల్ తీసుకున్న నిర్ణయాలు, గిల్ వ్యూహాలు రోహిత్కి అస్సలు నచ్చలేదు. మన టీం ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు వందల అరవై నాలుగు రన్స్ చేసింది. పిచ్ కండిషన్స్ బట్టి ఇది మంచి టోటలే. అడిలైట్ లాంటి పెద్ద గ్రౌండ్లో ఇది ఖచ్చితంగా విన్నింగ్ టోటల్. కానీ Shubman Gill చెత్త వ్యూహాల వల్ల ఈ టార్గెట్ని ఆసీస్ ఛేదించేసింది. మనం గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోవడానికి గిల్ తీసుకున్న ఈ మూడు చెత్త నిర్ణయాలే కారణం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, ఆసీస్ బ్యాటర్లకు చాలా ఈజీగా సింగిల్స్ తీసుకునే అవకాశం ఇవ్వడం. Aussies batter Matthew Short middle ఓవర్స్లో చాలా సులభంగా సింగిల్స్ రాబట్టేశాడు. తనకి తెలుసు గ్రౌండ్ చాలా పెద్దదని, బౌండరీలు అనుకున్నంత ఈజీగా రావని. అందుకే సింగిల్స్ డబుల్స్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ మన బౌలర్స్పై ఒత్తిడి పెంచాడు. ఆ పాటికి రోహిత్ చాలాసార్లు చాలాసార్లు గిల్కి చెబుతూనే ఉన్నాడు సింగిల్స్ ఈజీగా వచ్చేస్తున్నాయి అని. సింగిల్స్ రాకుండా ఆపి ఆసీస్ బ్యాటర్స్పై ఒత్తిడి పెంచాల్సిన టైంలో ప్రతి బంతికి సింగిల్స్ వస్తుంటే ఇక వాళ్ళపై ఏం ప్రెషర్ ఉంటుంది అని. కానీ గిల్ రోహిత్ మాటలను పట్టించుకోలేదు. ఆ సమయంలో రోహిత్కి కొంచెం కోపం కూడా వచ్చింది. అంతెందుకు, చివర్లో ఇంకో పది పదిహేను రన్స్ కావాల్సిన టైంలో ఒకవైపు వికెట్స్ పడుతున్న టైంలో కూడా గిల్ అటాకింగ్ ఫీల్డింగ్ పెట్టలేదు. దీని గురించే రోహిత్ చెప్పినా గిల్ మాత్రం తను అనుకున్న ప్లాన్ ప్రకారమే ఫీల్డ్ని సెట్ చేశాడు. ఎంతైనా గిల్ ఇప్పుడు కెప్టెన్ కదా, గ్రౌండ్లో కెప్టెన్ ఏది చెబితే అదే ఫైనల్ కదా. కానీ గిల్ ప్లానింగ్ మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక గిల్ చేసిన మరో బిగ్ మిస్టేక్ సరైన టైంలో బౌలర్స్ని చేంజ్ చెయ్యకపోవడం. అక్షర్ బాగా బౌలింగ్ వేస్తున్నప్పుడు తనని కంటిన్యూ చేయలేదు. సుందర్ వికెట్లు తీస్తున్నప్పుడు తనపై నమ్మకం ఉంచలేదు. అర్షదీప్, సిరాజ్ లాంటి బౌలర్స్ని రైట్ టైంలో వినియోగించుకోలేదు.
పేస్కి అనుకూలించే పిచ్లో, ఆసీస్ ప్లేయర్స్కి అలవాటైన అలాంటి పిచ్లో మన పేస్ బౌలర్స్ని ఎదుర్కోవడం వారికి పెద్ద కష్టం కాకపోవచ్చు. బట్ మన స్పిన్నర్స్ని ఎదుర్కోవడం ఖచ్చితంగా కష్టంగానే ఉండేది. సుందర్ ఇంకా అక్షర్లతో రెండు ఎండ్స్ నుంచి ఆసీస్ బ్యాటర్స్పై దాడి చేయించి ఉంటే మ్యాచ్ ఫలితం ఖచ్చితంగా మారుండేది. ఒకవైపు Axar patel వికెట్స్ అందిస్తుండగా, వాషింగ్టన్ సుందర్ వికెట్స్ అందిస్తుండగా వాళ్లను కాదని పేసర్స్తో మధ్యలో ఎందుకు బౌలింగ్ వేయించడం? ఇది నిజంగా బిగ్ బిగ్ మిస్టేక్. ఆసీస్ బ్యాటర్స్పై ఒత్తిడి పెంచుతున్న స్పిన్నర్స్పై గిల్ ఇంకొంచెం నమ్మకం ఉంచాల్సింది. ఇక మరో బిగ్ మిస్టేక్ హర్షిత్ రాణాపై అతి నమ్మకం ఉంచడం. హర్షిత్ ట్రావిస్ హెడ్ వికెట్ తీశాడు, సూపర్, కాదనం. హర్షిత్ కీలకమైన మాథ్యూ షార్ట్ వికెట్ తీశాడు, కాదనం. బట్ ఆ ఓవర్లో ఆ పాటికే పద్నాలుగు రన్స్ సమర్పించుకున్నాడు. అయినా మళ్ళీ మళ్ళీ హర్షిత్ రాణాకే బంతినందించాడు. ఒకవైపు రాణా క్రాంప్స్తో బాధపడుతున్నా తనకే బౌలింగ్ ఎందుకు ఇస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. కామెంటేటర్స్ కూడా రాణాకి బౌలింగ్ ఇవ్వద్దని గొంతు చించుకుని అరిచారు. తన బౌలింగ్లో ఆసీస్ బ్యాటర్స్ చాలా ఈజీగా పరుగులు సాధించేస్తున్నారు అని కామెంటరీ చేస్తూనే ఉన్నారు. కానీ గిల్ మాత్రం మళ్ళీ మళ్ళీ రాణాకే బంతిని అప్పజెప్పడం, రాణా కామెంటేటర్స్ చెప్పినట్లు ధారాళంగా పరుగులు సమర్పించుకోవడం చేసేశాడు. తన బౌలింగ్లో మిచెల్ ఓవెన్ సిక్స్లు ఫోర్ల మోత మోగించాడు. ఒకవేళ హర్షిత్ రాణా స్థానంలో అప్పుడే స్పిన్నర్స్ని బరిలోకి దించుంటే ఈరోజు మ్యాచ్ ఖచ్చితంగా ఖచ్చితంగా మనమే గెలిచేవాళ్ళం. గిల్ చేసిన ఈ మూడు తప్పులే, గిల్ తీసుకున్న ఈ మూడు చెత్త నిర్ణయాలే మనం ఓడిపోవడానికి కారణం అయ్యాయి. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? గిల్ నిర్ణయాల వల్లే మనం ఓడాం అని మీరు భావిస్తున్నారా? కామెంట్ చేయండి. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.